Welcome to Telugu spicy food channel. ఇప్పుడు మనం చింతకాయలతో చింతపచ్చడి తయారు చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే, నోటికి పుల్ల పుల్లగా కొంచెం కారం కారంగా ఉండే పచ్చడిని తయారు చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకున్నాను, ప్యాన్ పెట్టుకున్నాను, రెండు స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక పది పచ్చిమిరకాయలు కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కొద్దిగా మగ్గే వరకు మగ్గించుకుందాం. ఇలా మగ్గిన తర్వాత పచ్చిమిరకాయలు మనం ముందుగానే ఒక రెండు వందల గ్రాముల చింతకాయలు తీసుకున్నాను నేను. అవి శుభ్రంగా కడుక్కుని ఇలా పీసెస్గా కట్ చేసుకున్నాను, అవి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు అన్నీ కలిపి ఓ టెన్ మినిట్స్ పాటు రోస్ట్ చేసుకుందాం లైట్గా. ఓ పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం చల్లారాక మనం మిక్సీలో గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ముందుగానే పోపు వేసుకుని చల్లార్చుకున్నది ఇప్పుడు ఇందులో యాడ్ చేద్దాం. ఎంతో టేస్టీగా ఉండే పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే చింతకాయ పచ్చిమిర్చి పచ్చడి రెడీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and comment. Thank you for watching.